అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జనవరిలో పుట్టిన వ్యక్తుల లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి నెలలో పుట్టిన వ్యక్తులు ఏ పనైనా కష్టపడి చేస్తారు. వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా చాలా ధైర్యంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు అనేది వెయ్యరు. వీరు కొంచెం మొండిగా ఉన్నప్పటికీ ఎవరికైనా ఆపద వస్తే సాయం చేసేందుకు అందరికంటే ముందుంటారు. ఇక జనవరి నెలలో పుట్టిన వ్యక్తుల వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే కాస్త తక్కువగా భావోద్వేగాలు చూపించే స్వభావం ఉండవచ్చు. స్నేహితులను చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. తమ పనికే ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అయితే జనవరి నెలలో పుట్టిన వ్యక్తులు సిద్ధాంతాలకు, తమ సొంత అభిప్రాయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరికి సమాజంలో మంచి గౌరవం దక్కుతుంది. వీరికి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు తమ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. వీరు ఎవరితో అయినా కమ్యూనికేట్ చేసే సమయంలో తమ అభిప్రాయాలను, ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరుస్తారు. అయితే కలల ప్రపంచంలో జీవించడం వీరికి ఇష్టం ఉండదు. వాస్తవిక ఆచరణాత్మక ప్రపంచంలోనే ఎక్కువగా ఉండాలనుకుంటారు. వీరు పరిమితుల్లో ఉండడానికి ఇష్టపడరు. అలాంటి వ్యక్తులకు కూడా దూరంగా ఉంటారు. జనవరి నెలలో పుట్టిన వారికి కలిసి వచ్చే రంగాలు. జనవరిలో జన్మించిన వ్యక్తులు అద్భుతమైన కెరియర్ను కొనసాగిస్తారు. వీరు కష్టపడి విజయం సాధిస్తారు. Electronic media, army, chartered accountants, lecturers లేదా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ రంగాలలో మంచి విజయాలు సాధిస్తారు. వీరికి ఓపిక ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు ప్రతి రంగంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటారు. అయితే వీరు తమ సొంత అభిప్రాయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎవరేం చెప్పినా తాము నమ్మిన సిద్ధాంతాల కోసం పనిచేస్తారు. వీరికి నలుగురిలో మంచి గౌరవం లభిస్తుంది. తమ మాట తీరుతో నలుగురిని ఆకట్టుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. వారి ప్రభావవంతమైన వ్యక్తిత్వం కారణంగా చాలా ప్రత్యేకంగా గుర్తించబడతారు. అలాగే వీరు ధైర్యవంతులు, ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటారు, స్వతంత్రంగా వ్యవహరిస్తారు. అయితే జనవరి నెలలో పుట్టిన వారి ప్రతికూల విషయానికొస్తే తమ లోపాలను వీరు గుర్తించలేరు. అందుకే చాలామంది చేతుల్లో మోసపోతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో తొందరపాటుగా వ్యవహరిస్తారు. ఇతరుల మాట వినడానికి ముందే రెస్పాండ్ అవుతారు. చూశారు కదండి, జనవరిలో పుట్టిన వ్యక్తుల వ్యక్తిత్వం అలాగే లక్షణాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.